ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం సెప్టెంబర్ ఇరవై ఏడు శనివారం. నేటి మన ధ్యాన లేఖనం తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయం ఆరో వచనం అలాగే పదకొండవ వచనం. సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభసాధనమై ఉన్నది. దైవజనుడా, నీవైతే వీటిని విసర్జించి నీతిని భక్తిని విశ్వాసమును ప్రేమను ఓర్పును సాత్వికమును సంపాదించుకొనుటకు ప్రయాసపడుము. వ్యాఖ్యానాంశం దైవభక్తి మొదటి భాగం. వ్యాఖ్యానాంశం దైవభక్తి మొదటి భాగం. వ్యాఖ్యానం: దైవభక్తిని అనేక విధాలుగా వివరించారు. దేవుని ఆజ్ఞలకు కోరికలకు అనుగుణంగా ఉండే లక్షణం లేదా అభ్యాసమని, అంకిత భావము లేదా నైతిక నిజాయితీ అని, అనుదిన జీవితంలో దేవుని రాజ్య స్వభావాన్ని ప్రతిబింబిస్తూ భక్తితో జీవించటమే జ్ఞానము అని నిర్వచించారు. ఇది మంచి నిర్వచనం కావచ్చు, కానీ దాని అర్థం ఏమిటి? దైవభక్తి ఎలా ఉంటుంది? దైవభక్తిని మన మాటల్లో నిర్వచనం చెప్పాలంటే దేవుని స్వభావాన్ని స్థిరంగా ప్రతిబింబించే జీవనశైలి అని చెప్పవచ్చు. దైవభక్తి అనే పదం క్రొత్త నిబంధనలో దాదాపు పదహారు సార్లు కనిపిస్తుంది. ఎక్కువగా కాపరి పత్రికలని పిలువబడే మొదటి, రెండవ తిమోతి పత్రికలు, తీతు పత్రికలో ఈ మాట కనపడుతుంది. తిమోతికి రాసిన రెండవ పత్రిక మూడో అధ్యాయము ఐదో వచనంలో పౌలు దైవభక్తి యొక్క పైరూపాన్ని కలిగి ఉన్న వారి గురించి వివరించాడు. వారు దాని శక్తిని తిరస్కరించారు. మనలో దైవభక్తి యొక్క బాహ్య రూపం ఉండవచ్చు, అంటే బాహ్యంగా సరైన పనులన్నీ చేయడం, కానీ లోపల భక్తి ఉండదు, దాని వాస్తవికత ఉండదు. నిజమైన దైవభక్తితో కూడిన జీవితం దానితో కలిసి ఉండే శక్తిని కూడా కలిగి ఉంటుంది. దైవభక్తి అంటే సంఘానికి లేదా ఇతర మత సంబంధమైన కార్యకలాపాలకు వెళ్ళడం వంటి కొన్ని బాహ్యపరమైన దినచర్యలను చూపే మత సంబంధమైన జీవితం కాదు. ఈ విషయాలు మంచివే, కానీ మనల్ని మార్చే శక్తి వాటికి లేదు. ఇతర విశ్వాసులతో కలిసి సంఘంగా కూడుకోవటం ముఖ్యం. అయితే ఆ దినచర్యకు నన్ను క్రీస్తులా మార్చే శక్తి లేదు. దైవభక్తి నిర్వచనాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఒక ప్రశ్న వేసుకుందాం. నా జీవన శైలిలో దేవుని లక్షణాలను స్థిరంగా ప్రతిబింబించేలా నేను ఎలా ఉండగలను? ఎలాగంటే, నేను దేవుని అనుసరించుచు అనుదినము ఆయనతో నడుచుచు పరిశుద్ధాత్ముడు నన్ను క్రీస్తు సారూప్యములోనికి మార్చునట్లుగా ఉండుట ద్వారానే అని జవాబివ్వవచ్చు. సహోదరుడు టిమ్ హ్యాడ్లీ సీనియర్ శుభములతో వందనాలు.